మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏదైతే తెలంగాణలో ప్రజెంట్ ఎమ్మెల్యేల కింద పోటీ చేసేవారు ఎవరైతే ఉంటున్నారో దానికి సంబంధించి పోటీ చేయడానికి కావాల్సిన వయసును, కనీస వయసును ఇంకా తగ్గిస్తే బాగుంటుందని చెప్పేసి సో రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఎన్నికల్లో అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థుల వయోపరిమితి తగ్గించాలని అవసరమైతే ఉందని రేవంత్ రెడ్డి అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఎన్నికల్లో శాసనసభకు పోటీ చేయాలంటే 25 ఏళ్ళు నిండాలనే నిబంధన అయితే ఉంది. ఓటు హక్కు పొందేందుకు వయోపరిమితి 21 సంవత్సరాల నుంచి 18 ఏళ్ళకి తగ్గించారు. కానీ ఎన్నికల్లో శాసనసభకు పోటీ చేయడానికి 25 ఏళ్ళు అయితే వయసునైతే ఉండాలని నిబంధన మాత్రం సవరించలేదు. ఈ నిబంధన కూడా సవరించుకుని 21 ఏళ్ళు నిండిన వారు శాసనసభకు పోటీ చేసే అవకాశం కల్పిస్తూ చట్ట సవరణ చేయాలి. తద్వారా యువత చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించేందుకు అవకాశం ఉంటుంది. 21 ఏళ్ళు నిండిన వారు ఐఏఎస్, ఐపీఎస్లుగా పనిచేస్తున్నప్పుడు 21 ఏళ్ళు నిండిన వారు శాసనసభ్యులుగా కూడా రాణిస్తారని బలంగా నమ్ముతున్న మాక్ అసెంబ్లీ తీర్మానాల్లో ఈ అంశాన్ని కూడా చర్చ చేసి చేర్చి రాష్ట్రపతి, ప్రధానమంత్రి కూడా పంపించాలని స్పీకర్కి అయితే విజ్ఞప్తి చేస్తున్నాం అని చెప్పేసి అన్నారన్నమాట. సో అదే కానీ జరిగితే ఇక 21 సంవత్సరాలకే ఆ ఎమ్మెల్యేల కింద పోటీ చేయొచ్చు అనమాట. సో అది మనకు ఇప్పుడు వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.